అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహారాష్ట్రలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా రేపటి నుంచి 3 రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఇవాళ రాత్రికి హైదరాబాద్ నుంచి బయలుదేరనున్నారు. ఈ నెల 20వ తేదీన మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఇప్పటికే పలు విడతలుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మహారాష్ట్రలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా రేపటి నుంచి 3 రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఇవాళ రాత్రికి హైదరాబాద్ నుంచి బయలుదేరనున్నారు. ఈ నెల 20వ తేదీన మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఇప్పటికే పలు విడతలుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇక దీనిపై మరింత సమాచారం రాజు అందిస్తారు. చెప్పండి రాజు.
cm revanth reddy మహారాష్ట్ర వెళ్ళనున్నారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకున్న నేపథ్యంలో స్టార్ కంపైనర్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. అలాగే నగర ప్రాంతాల్లో కార్నర్ మీటింగ్ లో హాజరవుతారు. అలాగే రోడ్ షోల్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేస్తారు. ప్రధానంగా మరో 3 రోజుల్లో ఈ యొక్క ఎన్నికల ప్రచారం మూగబోనున్న నేపథ్యంలో కూడా అప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి 3 రోజుల పాటు రేపటి నుంచి 16వ తేదీ, 17, 18వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగనుంది. అప్పటి వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో వివిధ నియోజకవర్గాల్లో మహావికాస్ అఘాడియా కూటమిని గెలిపించాలంటూ కూడా ప్రచారం చేయనున్నారు. ఇప్పటికే మహావికాస్ అఘాడియా మేనిఫెస్టోను విడుదల చేసింది. అందులో ప్రధానంగా పలు సంక్షేమ పథకాలను కూడా జోడిస్తూ కూడా మేనిఫెస్టోను రూపొందించిన నేపథ్యంలో తెలంగాణలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా వివరిస్తూ సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలను కూడా అక్కడి స్థానికంగా ఉన్నటువంటి పత్రికల్లో ప్రకటనలు వేస్తుంది. దాంతో పాటుగానే సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే 3 సార్లు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మహావికాస్ అఘాడియా అభ్యర్థులను గెలిపించాలంటూ కూడా రోడ్ షోల్లో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ముంబైలో ఉన్నటువంటి తెలుగు ప్రజలతో పాటు తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజల ఓట్లు ప్రభావితం చేసేటటువంటి ప్రాంతాలు, నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద cm revanth reddy ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ కొంత cm revanth reddy ప్రసంగం ద్వారా అక్కడి ఓటర్లు ప్రభావితమయ్యేటటువంటి అవకాశం ఉందని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో cm revanth reddy వెళ్ళనున్నారు. రేపటి నుంచి 3 రోజుల పాటు 18వ తేదీ 5 గంటల వరకు కూడా ఈ యొక్క ఎన్నికల ప్రచారం కొనసాగనుంది. ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి నేతలు ఎవరు మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ 5 గంటల సమయానికంటే ముందుగానే కార్నర్ మీటింగ్స్ అలాగే బహిరంగ సభలు కూడా ముగించుకొని cm revanth reddy 18వ తేదీన సాయంత్రం మరో తెలంగాణకు చేరుకునేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. Shobha.
Right, thank you Raju.